ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసి భోజనాలు ఎందుకు చేస్తారో తెలుసా? కార్తీక మాసం వచ్చిందంటే చాలు వన భోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడ ఉందా అని జనులు అన్వేషిస్తూ ఉంటారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలి అన్నది హైందవ సాంప్రదాయం. అందుబాటులో చెట్టు లేకపోతే దాని కొమ్మైనా వెంట తీసుకుని వెళ్ళాలి. కార్తీక మాసం వచ్చిందంటే చాలు వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడ ఉందా అని జనులు అన్వేషిస్తూ ఉంటారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలి అన్నది హైందవ సాంప్రదాయం. అందుబాటులో చెట్టు లేకపోతే దాని కొమ్మైనా వెంట తీసుకువెళ్ళి మరీ భోజనం చేస్తుంటారు. ఎందుకు అంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారన్నది విష్ణు పురాణ కథనం. ఉసిరిని భూమాతగాను కొలుస్తారు. దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో పుట్టిందే ఉసిరి అన్నది ఓ కథనం. ఏది సకల మానవాళిని రక్షిస్తుందని విశ్వసిస్తారు. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వదని ఔషధము మొక్కలలో ఉసిరికి ఉసిరే సాటి అన్నమాట అని చెప్తున్నారు చరక సంహిత. అందుకే ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో ఐదు ఉసిరి చెట్లు నాటాలని చెప్తూ ఉంటారు. సూత మహర్షి మునులందరితో కూడి నైమిశారణ్యంలో కార్తీక పూర్ణిమ నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలను చేసినట్లు కార్తీక పురాణాల్లో వర్ణించబడింది. ఉసిరి చెట్టు అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం మరియు దామోదరునికి అనగా శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వృక్షం. అందుకే వనభోజనాలకు ఉసిరి చెట్టు నీడ శ్రేష్టం. వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజించి ఆ తర్వాత ఆనందంగా పెద్దలు, పిల్లలు, బంధువులు, మిత్రులతో కలిసి వనభోజనాలు చేస్తారు. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోనూ మరియు తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలను చేశాడని భాగవతంలో వర్ణించబడింది.
ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసిన వారిని చూడటానికి యమునికి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్లు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయి. ధాత్రి అంటే ఉసిరికి, ఉసిరిక లక్ష్మీదేవికి ఆవాసమై ఎంతో ఇష్టమైనది. కార్తీక మాసంలో ఈ ఉసిరిక వృక్షం కింద భోజనం చేయటం ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. ఉసిరి వృక్షం మొదట్లో ధాత్రీదేవిని, దామోదర స్వామిని పూజించి మధుర పదార్థాలను నివేదించాలి. బంధుమిత్రులతో కలిసి ఉసిరి చెట్టు కింద ఉన్న వనంలో భోజనాలు చేయటం వనభోజనాలుగా ప్రసిద్ధి. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడు అని, అందుకనే ఆ చెట్లని ధాత్రి నారాయణుడిగా భావించి పూజ చేయాలి అని శాస్త్రాల్లో చెప్పారు. ఉసిరి చెట్టుకు ఎనిమిది వైపులా దీపాలు పెట్టి ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలని, ఈ ఉసిరి పత్రితో విష్ణువుకి పూజ చేయాలని పెద్దలు అంటారు. ఈ కాలంలోనే ఉసిరికాయలు బాగా వస్తాయి. ఉసిరి మన ఆరోగ్యానికి సంజీవిని లాంటిది. రోజు ఉసిరి ఏదో ఒక రూపంలో మనం తినాలి. ఇందులో షడ్రుచులలోని చేదు తప్ప మిగతా ఐదు రుచులు ఉన్నాయి. అవి మన జీర్ణశక్తిని కాపాడుతుంది, మన శరీర ఉష్ణోగ్రత తగ్గిస్తుంది, శరీరంలోని సమతుల్యం తీసుకువస్తుంది, ఈ శరీరంలో సమతుల్యాన్ని తెస్తుంది. ఈ చెట్టు గాలి కూడా చాలా మంచిది. అందుకే ఈ నెలలో ఈ చెట్టు దగ్గర దీపాలు, పూజలు, ప్రదక్షిణాలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు ఈ చెట్టు దగ్గర గడపాలని చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు.